దరిద్ర దేవత మనల్ని పట్టుకుందనుకోండి, అప్పుడు మనం ఘోరంగా నష్టపోతాం. ఆ ఎంత దారుణంగా నష్టపోతామంటే ఇంకా బాటంకి వచ్చేస్తాం. అప్పుడు సంకేతాలు ఏంటి, మనకు కనిపించేటటువంటి లక్షణాలు ఏంటి, దాని గురించి మనం పన్నెండు రాసుల వారికి మనం చెప్పుకుందాం. మరి దరిద్ర దేవత ఫస్ట్ లక్షణం ఏమిటంటే ఇంట్లో స్నానం చేయడం మానేస్తాం. ఫస్ట్ పాయింట్, ఇంట్లో కనీసం వాళ్ళందరికీ కూడా బద్ధకంగా ఉండి, మరి స్నానాలు ఆడవాళ్ళు చూడండి, రెండింటికి వంటలు చేసుకొని రెండింటికో మూడు గంటలకో ఆ టైంలో చేస్తారు. చాలామంది పిల్లల్ని పికప్ చేసుకుని ముందు వెళ్తారు, అదొక లక్షణం. కొంతమంది ఏకంగా డైరెక్ట్ సాయంత్రమే, కొంతమంది మొత్తం స్నానం చేయకుండా వంటలు చేసి లాస్ట్లో చేస్తారు. ఇది ఫస్ట్ దరిద్ర లక్షణం. రెండోది, దరిద్ర దేవత కలహప్రియురాలు. ఎప్పుడు ఎవరు కూడా ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా దెబ్బలాడుకుంటూ ఉన్నాం అనుకోండి, అది దరిద్ర దేవకి ఇన్విటేషన్ అనమాట, వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇంట్లో శాంతి లేకుండా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా కీచులాడుకోవడం, ఇది రెండో లక్షణం. మూడో లక్షణం, ప్రతిదానికి కూడా ఎడ్డమంటే తెడ్డమని పెద్దవాళ్ళని ఎదిరించడం, భార్య భర్తను ఎదిరించడం, భర్త ఏమో గురువుని ఎదిరించడం, ఇలాగ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో ప్రతిదానికి రివర్స్ మాట్లాడటం. నెక్స్ట్ ఇక నాలుగోది మనకి గుడ్లగూబ అరుపు వినబడ్డం, ఏడుస్తూ వినబడ్డం. అర్జునుడు యుద్ధానికి వెళ్తుంటే కర్ణుడితో ఆ రోజు కర్ణుడు విజృంభించి మొత్తం అందరినీ చంపేస్తుంటే ఆ గుడ్లగూబ ఏడుపు వినబడుతుంది. భీష్ముడు చేసినప్పుడు కూడా అనమాట. ఆ రోజే మొత్తం నాలుగు అక్షణ్యాల సైన్యాన్ని చంపేస్తాడు. ఆ విధంగా గుడ్లగూబ. తర్వాత గబ్బిలాలు ఇంట్లోకి వచ్చేయడం. గబ్బిలాలు మన ఇంట్లో వస్తే కనుక బ్రహ్మాండంగా దరిద్ర దేవత పట్టుకుంటుంది. అండ్ నీట్నెస్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బూజు పట్టేసినా సరే మనము అలాగే ఉండడం, వంటగదిలో అంట్లు తోమకుండా ఉండడం, ఆ పైన ఏదన్నా సరే వస్తువులు బద్దకించకుండా డబ్బాల మీద డస్ట్ పట్టేసి ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకుని మనం భ్రష్టత్వం పొందేటటువంటి లక్షణాలు. ఆ తర్వాత మనకి దరిద్ర దేవతకి మనం జుట్టు జుట్టులు మనం తలదువ్వుకొని జుట్టులు దువ్వెనలోనే వదిలేస్తాం. ఆ ఆ యొక్క వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో ఉండడం దరిద్ర దేవత చాలా ఇష్టం. గోల్డ్ పీకేసి మనం ఇంట్లోనే వేసుకోవడం, ఇది కూడా దరిద్ర దేవతకి చాలా ఇష్టం. తర్వాత మనము అపరిశుభ్రం, అపరిశుభ్రం అంటే శరీరమే కాదు, మన మనస్సులు, ఆలోచనలో వాడు ఇలా అయిపోవాలా, వాడికి అలా అయిపోవాలా అని చెప్పేసి మనము ఎంతసేపు నెగిటివ్ నెగిటివ్, ఎడ్డమంటే తెడ్డం వేరు, నెగిటివ్ వేరు, అపశకునాలు పలకడం ప్రతి దానికి కూడా, ఇవన్నీ కూడా మనకి ఈ అపశకునాల వల్ల మనకి సర్వనాశనం అయిపోతాం. అలాగే తీతూ పిట్ట అరుపు కానీ, తీతూ పిట్ట ఇంట్లోకి వచ్చేయడం కానీ, ఇది కూడా మనకి అపశకునమే. ఆ తర్వాత కుక్కలు ఎలా అరుస్తాయి? ఊ అని అరుస్తాయి. అది కూడా కుక్కలు మామూలుగా అరిచేది ఒగురుస్తూ, తర్వాత దాన్ని ఏంటంటే ఎవరైనా చనిపోయే ముందు అరుస్తాయి అన్నమాట అలాగా. సో ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకునే ముందు. ఆ తర్వాత తనను తాను పొగుడుకోవడం, ఇతరుల తప్పుల్ని ఏకరువు పెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాలు. మరి కాకులు మనకి ఇంటికి వస్తే చాలా శుభం. కాకులు గుంపులు గుంపులుగా వచ్చి మన తల మీద కొట్టిందనుకోండి, అది దరిద్ర దేవత మనకి పట్టుకుంటున్నట్లు త్వరలో. ఈ విధంగా ఈ దరిద్ర దేవత పన్నెండు రాశుల వారికి పట్టుకున్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి మరి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. vruschika rasi. ఈ vruschika rasi వారికి ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంది. సప్తమంలో ఉన్నటువంటి కుజ గురుల ప్రభావం వలన ఉద్రేకం పెరుగుతుంది, కసి పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో చక్కగా ముందుకు దూసుకెళ్ళిపోతారు. పోయినటువంటి ప్రేమను మళ్ళీ ఏమైనా సరే నేను సాధించాలి అని కృతనిశ్చయంతో ముందుకు వెళతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో జీతభత్యాలు పెరుగుతాయి. కానీ అవేమీ కూడా పట్టించుకోకుండా ప్రేమ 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 అంటూ ప్రేమ వెనకాల తిరుగుతారు, సక్సెస్ చేసుకుంటారు. ఇక స్టూడెంట్స్ విషయంలో దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టిపడేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మీకు కోరుకున్న చోట్ల కొట్టిపడేయడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశీ విదేశాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మీకు పిలుపులే పిలుపులు. మరి ఎన్నో పనులు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఈ యొక్క వృశ్చిక రాశిలో లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్తారు. మరి ఎడిటర్లుగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ ఫీల్డ్లో హీరోలకి వీళ్ళకి బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు. మరి చాలామంది వృశ్చిక రాశిలో ఉన్నటువంటి యూట్యూబర్లు మరి అధికమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు పిల్లల మీద ఎక్కువ దృష్టి పెట్టొద్దు, మీరు పిల్లలకి ఎక్కువ స్వేచ్ఛనివ్వద్దు, వాళ్ళని ఫ్రీడమ్గా వదిలి ఒక కంట అబ్జర్వ్ చేస్తూ ఉండాలా. మిమ్మల్ని మిస్లీడ్ చేసి మీ పిల్లలు ప్రేమ వ్యవహారాల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు, కొత్త కొత్త డ్రెస్సులు కొనుక్కుంటారు. సౌందర్య పోషణ మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారు బ్రహ్మాండంగా వీళ్ళు కష్టపడతారు. ఆ తర్వాత స్పెషల్ స్పెషల్ వంటలు వండుకొని తింటూ ఉంటారు వృశ్చిక రాశి వారు. ఆ తర్వాత తిండికి ప్రాధాన్యత, క్వాలిటీ ఫుడ్కి ప్రాధాన్యత ఇవ్వడానికి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ చూస్తారు. ఎలాగైతే ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యి అధిక లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే యూట్యూబ్లో రకరకాల వంటలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క చెఫ్స్కి వీళ్ళకి అందరికీ మంచి సమయం. అలాగే రెస్టారెంట్లు, ఆ తర్వాత ఈ యొక్క పబ్స్, ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి మరి మంచి శుభ గడియలు, మీ అత్తగారి తరపు నుంచి మీకు అన్నీ కూడా కానుకలు, తర్వాత ఇవన్నీ కూడా పాత కట్నాలు, గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ వృశ్చిక రాశి క్రీడాకారులు బ్రహ్మాండంగా గెలుపులు సాధించుకొని మెడల్స్ సాధించడానికి అవకాశాలు ఉంటాయి. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగళాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.